Praise the lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మా ప్రియ సహోదరి సహోదరులకు, ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు ప్రతిదినం తన కృపలో మనల్ని భద్రపరుస్తూ మరొక దినాన్ని ఉచితమైన కృపలో మనకు అనుగ్రహించి ఉండగా ఈ ఉదయకాల సమయాన్ని మరి ప్రార్థనతో, వాక్యముతో దేవుని యొక్క ముఖ దర్శనం చేయొచ్చు ప్రారంభించి ఉన్నారు కదా. తప్పక దేవుని సన్నిధిని ప్రతి దినము అనుభవించుచు, ప్రతి దినము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ప్రతి దినాన్ని ప్రారంభిస్తే మరి ఆయన ఇచ్చే ప్రతి వాగ్దానం మన పట్ల నెరవేర్చబడినట్లుగా ప్రభు కృప చూపునై ఉన్నారు. ఈ దిన దేవుని వాగ్దానం అనే ఒక కార్యక్రమం ద్వారా మీరు దీవించబడుతున్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేయండి. మరింతగా మీరు ఆశీర్వదించబడాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఉదయకాల సమయంలో ప్రభు తన వాగ్దానంతో మన యొద్దకు వచ్చి ఉండగా చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో నుండి, నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను మీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోదురు. నీ కొట్లలోనూ నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును అని ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయమున ఏ బాధతో, ఏ వేదనతో, ఏ శ్రమలో ఉండి, ఏ రకంగా శోధించబడచ్చు, ఏ విధమైన అనేక రకాల ఇరుకులు ఇబ్బందులు అనుభవిస్తూ ఉన్నావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. నిన్ను ప్రేమించిన నీ తండ్రి తన మాటను వాగ్దానముగా నీకు ఈ ఉదయకాల సమయమున అనుగ్రహిస్తూ ఉన్నారు. నీ మీదకు వచ్చిన శత్రువు ఒక దిక్కు నుండి వచ్చి అనేక రకాల శ్రమలను, అనేక రకాల సమస్యలను సృష్టిస్తూ అనేక రీతులుగా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. దేవుని సన్నిధిలో దేవునితో నీవు ఈ దినాన్ని ప్రారంభించే వ్యక్తిగా ప్రార్థనతో, దేవుని వాక్యమందు విశ్వాసముతో, నమ్మికతో ఈ యొక్క దినాన్ని నువ్వు ప్రారంభిస్తున్న వ్యక్తిగా దేవుని సన్నిధిలో నీవు ఉంటే, ఆయన యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా నీవుంటే, ఒక దిక్కు నుండి వచ్చిన శత్రువు ఏడు దిక్కులు పారిపోనట్లుగా ప్రభు ఈ ఉదయకాల సమయంలో మరి నీ శత్రువును వెళ్ళగొట్టుచు ఉన్నాడు. నీకు దీవెన కలుగునట్లుగా, నీకు మేలగునట్లుగా నిన్ను దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తానని ప్రభు తన మాటను వాగ్దానముగా ఈ దినమున అనుగ్రహిస్తూ ఉన్నాడు. నువ్వు చేస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో ఆయన హస్తం నీకు తోడే ఉంచి ఉద్యోగములందు, చదువులందు, నువ్వు చేస్తున్న ప్రతి చేతి పని యందు ఆయన కృప కుమ్మరించి నిన్ను దీవించిన ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయమున ప్రభు తానిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని మరి ఈ దినమును మీరు ప్రారంభిస్తే అత్యధికంగా దీవించి ఆశీర్వదించనై ఉన్నాడు. మరి కళ్ళు మూసుకుందాం. ఈ వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. తండ్రి నీకే స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయమున ప్రియబిడ్డలకు మీరు అనుగ్రహించిన ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చబడును గాకని ప్రార్థిస్తూ ఉన్నాను. ఒక దిక్కు నుండి వచ్చిన శత్రువు ఏడు దిక్కులు పారిపోనట్లుగా నువ్వు అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు స్తోత్రాలయ్యా. ఆ యొక్క శత్రువుని ఏడు దిక్కులు మీరు వెళ్ళగొట్టుచున్నందుకు స్తోత్రాలు ప్రభా. ఏ ఏ రకమైన ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారు, ఆర్థికమైన పరిస్థితులు అనుభవిస్తూ అప్పులనే సమస్య అనే కాడి కింద నలగొట్టబడుచు ఉన్నారు, ఏ రకమైన రోగముతో బాధపడుచు ఉన్నారు, హాస్పిటల్ పాలైన పరిస్థితి, ఇదిగో ప్రభా నీ ప్రజలకు విడుదల కలుగును గాక, వాటన్నిటి నుంచి వారు విడుదల పొందుదురు గాక అని ప్రార్థిస్తున్నానయ్యా. నీ యందు సంతోషించినట్లుగా ప్రతి ఒక్కరికి నెమ్మది, సంతోషం, సమాధానం కలుగుచ్చి ప్రతి కుటుంబంలో సమాధానము కలుగును గాక. అయ్యా నీకే వందనాలయ్యా. ఐక్యత కలుగు చేయండి, కోర్టు కేసెస్ కొట్టివేయండి ప్రభా. కుటుంబాల్లో భార్య భర్తల మధ్య ఐక్యత కలుగును గాకని ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా ప్రభా ఈ ఉదయకాల సమయంలో ప్రియులు వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ఆయా ప్రయత్నాల్లో నీ హస్తము తోడే ఉంచి నడిపించమని అడుగుచున్నాను. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవాని చుట్టూ నీ కంచె వేయండి ప్రభా. యవన బిడ్డలు నీ స్వాధీనంలో తీసుకోండి ప్రభా. నీ చిత్తానుసారంగా వారిని నడిపించమని అడుగుచున్నాను. ఈ దినముననే ఈ మాటలు వింటూ ఉన్న ప్రతి బిడ్డ బలపరచబడును గాకని ప్రార్థిస్తున్నాను. అయ్యా ప్రతి బంధకాలు తొలగిపోను గాక, సంకెళ్ళు విప్పబడును గాక, ప్రతి రోగికి స్వస్థత కలుగును గాక, ప్రతి దయ్యపు చీకటి శక్తుల ప్రభావం నుండి ప్రజలకు విడుదల కలుగును గాకని ప్రార్థిస్తున్నాను. నీ రాజ్య సంబంధులుగా అనేకులు మార్చండి, మీరు మహిమ పొందండి ప్రభా. ఇహ పర దీవెనలు, సంతోషము, సమాధానం ప్రతి ఒక్కరికి కలుగును గాక. నీ పనిలో పరిచర్యలోని ప్రతి ఒక్కరికి నీ సహాయం అందించండి. ఈ దినమున ఎందరో మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటూ ఉన్నారు ప్రభా. నీ దీవెనలు వారిపై నిలిచి ఉండును గాక. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంత వరకు నీ దృష్టి వారిపై నిలపండి ప్రభా. దీవించండి, ఆశీర్వదించండి, వర్ధిల్లింప చేయండి. ఈ దినమున ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి ఒక దిక్కు నుంచి వచ్చిన శత్రువు ఏడు దిక్కులు పారిపోనట్లుగా ప్రభా మీరు ఆజ్ఞాపించచ్చు ప్రభా. మమ్మల్ని స్వాధీనంలో తీసుకుంటూ ఇదిగో ఇక నుండి మీ కార్యాలు మా జీవితాల్లో జరిగించు జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి ఒక్కరిని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈ దినమంతా ప్రభు తన కృప నీకు తోడే ఉంచి వాగ్దానాన్ని పట్ల నెరవేర్చి నడిపించును గాక.